హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Manju's Astro World. ఈరోజు నేను మీకు మేషం, వృషభం, మిథున రాశి వాళ్ళకి వీక్లీ రీడింగ్ చేయబోతున్నాను. మీరందరూ ఈ వీక్లీ రీడింగ్ డైలీ చూస్తున్నారు కదా, రెఫరెన్స్ కోసం చాలామంది చూస్తున్నారనే నేను అనుకుంటున్నాను. మీకు ఇది కరెక్ట్గా ఉందనే అనుకుంటున్నాను. మీ ఒపీనియన్స్ నాకు కమెంట్స్లో పెట్టండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీక్లో మీకు ఉమెన్స్ డే వస్తుంది, అమావాస్య వస్తుంది. ఉమెన్స్ డే ఆ రోజు నేను లవ్ రీడింగ్ పెడతాను, దాంట్లో విష్ చేస్తాను అందరికీ. అండ్ అమావాస్య రోజు కాస్మిక్ ఎనర్జీ బాగా ఉంటుంది, 10th. ఆ రోజు మీరు బాగా మెడిటేషన్ చేయండి. చాలామంది కోపాలు ఎక్కువ అవుతుంటాయి, కొంచెం మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడండి, లేకపోతే అనవసరమైన మిస్అండర్స్టాండింగ్స్ వస్తుంటాయి ఫ్రెండ్స్ మధ్య కానీ, లవర్స్ మధ్య కానీ, వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య కానీ. ఓకే, ఇప్పుడు ఫస్ట్ మేషరాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది? March 8th, Queen of Pentacles. మీరు డ్రీమీ వరల్డ్లో ఉన్నారు. మేషరాశి వాళ్ళు చాలా కంఫర్ట్ జోన్లో డ్రీమీ వరల్డ్లో ఉన్నారు. మీకు అన్ఎక్స్పెక్టెడ్ మనీ వస్తుంది March 8th. Enjoy your life each and every second with friends and relatives. Needy people help చేయండి. సమ్మన్ ఎవరైతే అందరినీ జాగ్రత్తగా చూస్తారో, నిస్వార్థంగా ఉంటారో, డౌన్ టు ఎర్త్ ఉంటారో అలాంటి వాళ్ళు మీ లైఫ్లోకి వస్తారు. మార్చ్ 8th అది. ఓకే, నెక్స్ట్ మార్చ్ 9th hermit ఎనర్జీలోకి వస్తున్నారు. అంటే మీకు ఎవరితో మాట్లాడడం ఇష్టం ఉండటం లేదు, ఒంటరిగా కూర్చొని ఆలోచించాలి, మీరు చేస్తుంది రైటా రాంగా అని సరిచూసుకోవాలి, ఆత్మవిమర్శ చేసుకోవాలనుకుంటున్నారు. ఎవరితో కలవకుండా ఒంటరిగా ఉండేదాన్ని మీరు లైక్ చేస్తున్నారు. పాటలు వినడము, లేకపోతే మీ నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకోవడము, బుక్స్ చదవడము, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. మార్చ్ 9th మీరు ఏకాంతంగా ఉంటారు. మీ ఇన్నర్ వాయిస్ చెప్పేది వినండి. మెడిటేషన్ అవసరం. సైలెంట్గా ఉంటారు. మీతో మీరు ఉండేదానికి ట్రై చేయండి. మీకు ఉండే స్పిరిచువల్ నాలెడ్జ్ని షేర్ చేయండి. ఇది కూడా స్పిరిచువల్ జర్నీలో ఒక సర్వీస్. అందరికీ మంచి సలహాలు ఇస్తారు, మెడిటేషన్ చేస్తారు. నెక్స్ట్ మార్చ్ 10th, ఈరోజు మీకు అమావాస్య వస్తుంది. 10 of Cups, happy marriage. మీ చుట్టూ అన్కండిషనల్ లవ్ ఉంటుంది. మీరు అందమైన కుటుంబ జీవితంతో ఆశీర్వదించబడ్డారు. మీ అవసరాలన్నీ తీరుతాయి. మానసిక ప్రశాంతతను కలిగి ఉంటారు. చాలా ఆనందంగా ఉంటారు. మీ ఫ్యామిలీ సపోర్ట్ మీకు బాగా ఉంటుంది. మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ ప్రపోజల్ వస్తుంది ఆ రోజు. Next March 11th, 5 of Cups. This is sad card. మీరు అనుకున్నట్లు పనులు జరగటం లేదు. ఒక రిలేషన్షిప్ ఎండ్ అయింది. ప్రతి విషయాన్ని నెగిటివ్గా తీసుకోకుండా పాజిటివ్గా ఉండేందుకు ప్రయత్నించండి. ప్రతి విషయం ఒక కారణంగా జరుగుతుంది అని నమ్మండి. మార్పును ఒప్పుకోండి. త్వరగా మిమ్మల్ని మీరు హీల్ చేసుకోవాలి. ఫ్రెండ్స్తో కలిసి మాట్లాడండి. నిద్రలేని రాత్రులు ఉంటాయి. నెక్స్ట్ March 11th, 10 of Pentacles. మీ కుటుంబ జీవితం చాలా బలంగా మీకు సపోర్ట్ ఇస్తుంది, అన్ని సదుపాయాలను ఇస్తుంది. మీకు బిగ్ అమౌంట్ రాబోతుంది. మీ కోరికలన్నీ తీర్చుకుంటారు, చాలా ఆనందంగా ఉంటారు. మీ వ్యాపారంలో మీకు బాగా కలిసి వస్తుంది. 12th ఇది. 8th, 9th, 10th, 11th, 12th. Next March 13, tower card వచ్చింది, చేంజ్. ఇది మీరు ఉండే పరిస్థితుల్లో మార్పును సూచిస్తుంది. జాబ్, హౌస్, రిలేషన్షిప్లో చేంజ్ వస్తుంది. మీరు ఏదన్నా బంధంలో ఉంటే కమ్యూనికేషన్ వస్తుంది. మిస్అండర్స్టాండింగ్ లేకుండా చూసుకోండి. Next 14th, Ace of Wands, fresh start, exciting new opportunity వస్తుంది. మీ కలలను అనుసరించండి. మీ జీవితంలో మార్పులు వస్తాయి. లైఫ్లో రిస్క్ తీసుకోవచ్చు. మంచి సమయం, ఆత్మవిశ్వాసంతో వర్క్ చేయండి. Good news on the way. New beginning in work place, relationship. Work ప్లేస్లో కానీ రిలేషన్షిప్ లెవెల్లో కానీ చాలా కాన్ఫిడెంట్గా ఉంటారు. ఇప్పుడు మేషరాశి వాళ్ళకి ఒరాకిల్ ఎనర్జీస్ చూస్తాం. థింకింగ్ మ్యాన్, మార్చ్ 8th ఓవర్గా థింక్ చేస్తున్నారు. అండ్ 9th caring కనెక్షన్లో ఉన్నారు. నెక్స్ట్ 10th వచ్చి కొంచెం ఏదో ఒక విషయంగా మనసు కలత పడుతుంది, మూన్ ఎనర్జీ వచ్చింది. అండ్ 11th అందరూ మిమ్మల్ని మెచ్చుకుంటారు, అప్రిసియేషన్. 12th walk away, ఏదైనా జాలీ ట్రిప్కి వెళ్తారు. అండ్ 13 అటాచ్మెంట్, మీకెవరో ఇష్టము కానీ ఇష్టం లేనట్లు యాక్ట్ చేస్తున్నారు. అండ్ 14th angel of strength, మీరు సైకలాజికల్గా ఫిజికల్గా స్ట్రెంగ్త్ అవుతున్నారు. Okay friends, this is the reading for Aries people. ఈ రీడింగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వృషభ రాశి వాళ్ళకి చూద్దాం. వృషభ రాశి వాళ్ళకి March 8th, 4 of Swords. మీరు మానసిక అశాంతితో ఉన్నారు, ఒంటరిగా ఉండండి, మీకు దారి తెలుస్తుంది. మీకు మీరు ఇంపార్టెంట్ ఇవ్వాల్సిన సమయం, మీరు రెస్ట్ తీసుకోవాల్సిన సమయం, మెడిటేషన్ మీకు హెల్ప్ చేస్తుంది. March 9th, Knight of Pentacles, plan సిద్ధంగా ఉంది, టేక్ యాక్షన్. మీ ప్రామిస్ని, కమిట్మెంట్స్ని గౌరవించండి. మీ జీవితంలోకి నమ్మదగిన వ్యక్తులు, హార్డ్ వర్కర్, మెచ్యూర్డ్ పర్సన్స్ వస్తారు. మీకు ఏంజల్స్ ప్రొటెక్షన్ ఉంది, అన్నీ సమృద్ధిగా లభిస్తాయి. Next March 10th, Knight of Cups. మీకు ఎవరైనా ప్రపోజ్ చేయొచ్చు. వృషభ రాశి వాళ్ళకి గాఢమైన అనుభూతుల ప్రభావం మీ హృదయంపై ఉంది. మీకు ఎవరైనా ప్రపోజ్ చేస్తారు. Marriage on the cards. సున్నితమైన మనసు కలిగి అందమైన రొమాంటిక్ పార్ట్నర్ మీ లైఫ్లోకి వస్తారు. మీరు మీ డీపర్ ఎమోషన్స్ని వాళ్ళతో షేర్ చేసుకోవచ్చు. March 11th, 2 of Wands. భవిష్యత్తు మీద నమ్మకంతో ఉంటారు. మీ పనిలో నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. బిజినెస్లో ప్రోగ్రెస్ని కలిగి ఉంటారు. మీ అభివృద్ధిని ఆటంకపరిచే వారిని మీ దారిలో నుంచి తొలగించండి. గొప్ప విలువలను కలిగి ఉంటారు. ఫ్రూట్ఫుల్ రిలేషన్షిప్లో ఉన్నారు. మీరిద్దరి కలయిక వల్ల జీవితంలో మరిన్ని విజయాలను సాధిస్తారు.
Next March 12th, Ace of Pentacles, excellent luck. మీరు జాబ్ చేస్తుంటే మీకు promotion, salary increase, unexpected money రావచ్చు. అనారోగ్యం ఉన్న వాళ్ళకు ఆరోగ్యం వస్తుంది. న్యూ బిజినెస్ ప్రారంభిస్తారు. Happy moments. March 13 మీ దగ్గర చాలా ఆప్షన్స్ వస్తాయి. 7 ఆఫ్ కప్స్, మీరు మీ జీవితంలో ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాల్సిన సమయం వచ్చింది. మీకు ఒక గైడ్ అవసరం. మీరు కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటే మీరు ఏ నిర్ణయాలు తీసుకోవద్దు మీ లైఫ్ గురించి. మీ వెల్ విషర్స్ అడ్వైస్ తీసుకోండి. మీరు చేయాలనుకున్న పనులు వాయిదా వేయకుండా చేయాలి. బిజీగా ఉండాలి. ఆత్మవిశ్వాసంతో మీ అంతరాత్మ మాట విని నిర్ణయం తీసుకోండి. భ్రమలలో ఉండకుండా వాస్తవ జీవితంలో జీవించండి. March 14th, 7 of Pentacles. మీరు పాస్ట్లో విత్తనాలు బాగా నాటారు. అవి పెరిగి పెద్దదై ఫలాలు ఇచ్చేదాకా వేచి ఉండాలి. మీరు చేసిన కష్టం వృధా కాదు. ఓర్పుతో ఉండండి. అనవసరంగా బాధపడవద్దు. కొంచెం టైం వెయిట్ చేయాలి. యాంగ్జైటీ ఉండాల్సిన అవసరం లేదు. మీకు ఒరాకిల్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూస్తాం. వృషభ రాశి వాళ్ళకి March 8th, the thinking women, ఓవర్గా థింక్ చేస్తున్నారు. 9th community, మీ పాస్ట్ పర్సన్తో రీయూనియన్ అవుతుంది. 10th deceit, అంటే మీరు అబ్సెషన్లో ఉన్నారు, ఎవరినో 24/7 గమనిస్తూ ఉన్నారు. అండ్ 11th victory, విజయాన్ని సాధిస్తారు. 12th man holding heart, మీ ఎమోషన్స్ని షేర్ చేయరు. 13 happy family. And 14th action, మీరు ఏదో ఒక విషయంగా యాక్షన్ తీసుకోబోతున్నారు. Okay friends, this the reading for Taurus people. Next మిధున రాశి వాళ్ళకి చూద్దాం. మిధున రాశి వాళ్ళకి March 8th, Queen of Cups. మీరు మానసిక ప్రశాంతతను కలిగి ఉంటారు. మీ బంధాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకోపోవాలనుకుంటారు. సున్నితమైన మనసు కలిగి క్రియేటివ్ పవర్, మేనిఫెస్ట్ పవర్ ఉండేవాళ్ళు మీ జీవితంలోకి వస్తారు. అండ్ తనకు కావాల్సింది పొందగలిగే వాళ్ళు, మెచ్యూర్డ్ మైండ్ ఉండేవాళ్ళు మీ జీవితంలోకి వస్తారు. Next March 9th, Five of Swords. మీరు అనుకున్నది జరగలేదు, ఇంకోసారి ట్రై చేయండి. గెలవాలన్న కోరిక మీలో చాలా స్ట్రాంగ్గా ఉంది. ప్రతీకారాలు మనసులో పెట్టుకోకుండా వర్క్ చేసి విన్ అవ్వండి. March 10th, Eight of Pentacles. మీరు ఫుల్గా వర్క్లో మునిగిపోయారు. మీ మనసు మైండ్ అంతా వర్క్లో పెట్టేసారు. హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. మీ మనసును చదువులోనూ పనిలోనూ లగ్నం చేశారు. మంచి మార్గంలో ఉన్నారు. చాలా సీరియస్ కమిట్మెంట్తో ఉన్నారు. మీ అంకితభావం, స్కిల్స్, మీ సామర్థ్యం అందరి చేత ప్రశంసలు పొందుతాయి. Next March 11th, Seven of Swords. ఎవరన్నా మీకు నమ్మకద్రోహం చేయొచ్చు, లేదా మీరే ఎవరి జీవితంలోంచైనా పారిపోవచ్చు. మీరు ఏం చేస్తున్నారో ఆ పని నిశితంగా పరిశీలించి సత్యాన్ని గ్రహించండి. బాంధవ్యాలను విస్మరించి కేర్లెస్గా ఉండకండి. పెద్దవారి సలహా అనుసరించండి. మీ పనులు కరెక్ట్గా లేవు, కరెక్ట్ చేసుకోండి. వాయిదాలు వేయకండి. మీకు తెలియకుండానే ఎవరో మీ పనులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు.
Next March 12th, the hanged man. మీరు నిరీక్షిస్తున్నారు, ఎవరి గురించి ఓవర్ థింక్ చేస్తూ ఉన్నారు. మీ జీవితంలో మీకు ఎవరు సంతోషాన్ని ఇస్తారో మీ హయ్యర్ సెల్ఫ్కి తెలుసు. మీ ఇన్నర్ వరల్డ్లో మీకు అద్భుతాన్ని సృష్టించే శక్తి ఉందని మీరు తెలుసుకోవాలి. మీ జీవితంలో మిరాకిల్ జరగాలంటే మీరు మీ ఇన్నర్ ఎనర్జీని యూస్ చేయాలని అనుకుంటూ ఉంటారు. క్రియేటివిటీ, అభివృద్ధి, సమృద్ధి ఇవన్నీ మీ జీవితంలోకి వస్తాయి. Next March 13, justice card. మీరు చేసే పనులకు మీరు బాధ్యత వహించాలి. మీరు జీవితంలో ముఖ్య నిర్ణయం తీసుకోవాలి. మీరు సమస్యను మూడో వ్యక్తిగా చూస్తూ నిర్ణయించాలి. వీలు కాకపోతే ఎవరి సలహాను అనుసరించడం మంచిది. మీరు కోర్టు కేసుల్లో ఉంటే మీకు ఫేవర్గా తీర్పు వస్తుంది. డాక్యుమెంట్స్లో సైన్ చేయాలంటే ఒకసారి చదివి సైన్ చేయండి. March 14th, page of wands. మీకు ఏంజల్స్ హెల్ప్ చేస్తున్నారు. మీకు మంచి అవకాశాలు వస్తున్నాయి. గుడ్ న్యూస్ వస్తుంది. ఎవరైతే ఆశావాదిగా ఉన్నారో వాళ్ళు కోరుకున్నది లభిస్తుంది. మీ మీద మీరు నమ్మకం ఉంచండి. మీరు ఈరోజు ట్రావెల్ చేస్తారు. అంకిత భావంతో వర్క్ చేస్తారు. మీ లైఫ్ని మీ కంట్రోల్లో ఉంచుకుంటారు. ఆప్టిమిస్టిక్గా ఉంటారు. ఇప్పుడు ఒరాకిల్ ఎనర్జీస్ మిధున రాశి వాళ్ళకి ఎలా ఉంటుందో చూస్తాం. March 8th, journey. మీరు ఎక్కడికైనా ప్రయాణం చేయొచ్చు. 8th ఏమొస్తుంది? శివరాత్రి. టెంపుల్స్కి వెళ్ళడం, లేకపోతే మీ రిలేటివ్స్ హౌస్కి వెళ్ళడం, వాళ్ళు రావడం, అలాంటి ఏదో ఒక సమ్ జర్నీ అనేది ఉంది. March 9th మీ విష్ ఫుల్ఫిల్మెంట్ జరుగుతుంది. 10th man holding coin, ఆచితూచి ఖర్చు పెడతారు. 11th anxiety, ఏదో ఒక విషయంగా ఆతృతగా ఉన్నారు. 12th cornucopia, మీకు అన్నీ సమృద్ధిగా లభిస్తాయి. 13 yin and yang, past పర్సన్తో రీయూనియన్ అవుతుంది. 14th patience, మీరు ఓర్పుతో ఉండాల్సిన సమయం వచ్చింది. Okay friends, this the reading for Aries and Taurus and Gemini people. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ అంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.